మన ప్రేక్షకులందరికీ కూడా మరి దేవి శరన్నవరాత్రులు మరియు విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి మీకు అనేక రకాలైన విజయాలను ప్రసాదించాలని కోరుకుంటూ మరి Karkataka Rashi వారికి అక్టోబర్ నెలలో ఏ రకంగా ఉండబోతుంది అనేది చూసుకుందాం. అయితే అక్టోబర్ నెల అంతా కూడా Karkataka Rashi వారికి కొంత మిశ్రమ ఫలితాలు ఇవ్వటం అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే చతుర్థ స్థానంలోకి వచ్చేప్పటికీ ఇటు బుధుడు కుజుడు కలయిక, మరి లాభాధిపతి శుక్రుడు మూడో ఇంట నీచలో కొనసాగటం అనేది, తర్వాత మరి రాహు గత కొద్ది నెలలుగా అష్టమ స్థానంలోనే సంచరించడం అనేది, అదృష్టం పట్టవలసిన స్థానంలో శని తిష్టేసుకుని వక్రించి మరి కూర్చోటం వల్ల అయితేనేమి వీరికి ఎప్పుడు కూడా మానసికంగా కొంత ఇబ్బందికరంగానే ప్రస్తుతం ఉన్న గోచారం కనిపిస్తుంది. ఎప్పుడు ఏదో అయిపోతుంది అనే ఒక భయము, ఆందోళన, అంతలోనే ఆనందం, అంతలోనే నిరాశ, అంతలోనే ఆవేశం, అంతలోనే ప్రోత్సాహం, ఇలా రకరకాలైన నవరసాలు వీరి యొక్క పరిస్థితుల్లో కనిపిస్తూ ఉంటాయి. ఏ రోజు మనం ఒక 5 నిమిషాలు గట్టిగా ఆనందం పొందాము అనుకున్నప్పటికీ మళ్ళీ ఇంకో రకంగా ఆ ఆనందం ఆవిరవడానికి కూడా కనిపిస్తుంది. ఒకటి బలహీనమైన వీరి యొక్క మానసిక స్థితి అనేది ఒకటైతే, ఎంతో కొంత దానికి నడుస్తున్న గోచారం కూడా అగ్గికి ఆజ్యం పోసినట్టు అవటం అనేది మరొకటి. వీటన్నిటి కారణాల వల్ల ఈ ధనం రావటం పోవటం అనేది పక్కన పెడితే మనసుకి నిశ్చింత లేకపోవటం కూడా అదే రీతిలో Karkataka Rashi వారికి ఎక్కువగా కనపడుతుంది. Karkataka Rashi వారు మరి ఉద్యోగాల్లో శ్రమ పడుతున్నప్పటికీ కూడా ఆ ఉద్యోగంలో ఏదో రకమైన ఒత్తిడి అధికంగా పెరిగిపోవటం అనేది, మారాలా మారొద్దా అనే దాని మీద అదే రకమైన మరి సందిగ్ధ స్థితి అనేది ఒకటి. ఇక వ్యాపారాల్లో ఉన్న వారికి కూడా ఇటు వ్యాపారాలు మూసేయాలో తెలియదు, మరి కొంతకాలం వేచి ఉంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయా అనేది తెలియదు. ఈ రకంగా కూడా తర్జన భర్జనలు ఎక్కువ పడటం అనేది కూడా కనిపిస్తుంది. సరే, ఇప్పటికే విదేశాల్లో వెళ్ళి అక్కడేదైనా సుఖపడదాము, సరే ఒక పక్క చదువు మరొక పక్క ఉద్యోగము, ఇలా ఏదో కొన్ని కొన్ని ఆశయాలతో, ఆశలతో, ఆకాంక్షలతో మరి పరాయి దేశం వెళ్ళిన వారి పరిస్థితి ఏంటి అనేది చూస్తే అక్కడ కూడా వీరికి ఏమీ పెద్ద ప్రోత్సాహకరంగా ఉండదు. ఇదిగో మనకు ఉద్యోగం వస్తుంది, ఇదిగో మనకు వస్తుంది అనుకుంటే ఆ ఉద్యోగాలు ఏవి కూడా పెద్దగా రాకపోవటం, మరి ఇంటి నుంచి అమితమైన ఖర్చులకి ధనాన్ని తెప్పించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాం. అటు అక్కడ ఉండడానికి వీరికి సంబంధించిన మనీ ఏదైనా సరే ధనం పంపడానికి ఇక్కడ మన వాళ్ళు ఏదైనా సరే ఇద్దరు కూడా ఇరుముఖంగా కూడా అవస్థలు పడే పరిస్థితి ఎక్కువగానే కనిపిస్తోంది. అయితే దీంతో పాటు వీరి యొక్క మానసిక స్థితిలో కూడా కొంతవరకు స్థిరత్వం లేకపోవటం, తర్వాత ఏదైనా సరే పెద్ద పెద్ద ఆశలకి వెళ్ళటం అనేది కూడా కొంత వీరికి నిరాశ కలిగించే విధానం. ముందు చిన్నదో పెద్దదో ఏదో ఒకటి చేసేద్దాం అనుకుని దూకితే ఎంతో కొంత బాగానే ఉంటుందేమో, కానీ మరి ఏదైనా సరే కొంత మనసుని చంపుకోవటం ఇష్టం లేక, రాజీ పడటం ఇష్టం లేక, వీరు చేసే ప్రయత్నాలు ఫలించక కొద్దిగా ఇబ్బంది పడటం అనేది, వాళ్ళు ఇబ్బంది పడి మనల్ని కూడా కొంత ఇబ్బంది పాలు చేయటం అనేది ప్రస్తుతం Karkataka Rashi వారికి కనపడుతుంది. ఇక చివరి నిమిషంలో మొత్తానికి గురుడు రాశిలోకి చేరుకోవటం వల్ల అప్పైనా సొప్పైనా అటు ఇంటి వాళ్ళైనా పంపించడానికి వాళ్ళకైనా డబ్బు అందాలి అన్నా, లేదు వాళ్ళు సంపాదించింది ఏదైనా సరే మనకి పంపడం అనేది కానీ, అది మొత్తానికైతే కనుక చివరి నిమిషంలో ధనం మాత్రం అవసరానికి లభించి కనీసం ఆ దేశంలో మనం మనుగడ సాగించడానికైతే కొంతవరకు అవకాశం అయితే ఉంటుంది. ఇక వ్యాపారస్తులకి విషయాల్లో కూడా మనం ఇందాక చెప్పుకున్నాం, తరచూ ఈ ఆదాయ వ్యయాలు అనేవి మరి ఒడిదుడుకులు అనేవి కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. నిన్న ఎంతో ఆనందంతో మురిపించిన రోజు ఈ రోజు మళ్ళీ మనని ఏదో రకంగా నిరాశపరిచే విధానంగానే కనిపించడం అనేది, ఆకస్మికంగా ధన వ్యయం పెరుగుతూ ఉండటం అనేది కూడా వీరికి ఇబ్బంది కలిగించడం అనేది ఉంటుంది. సరే, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎవరు మన శత్రువు ఎవరు మనకి మిత్రులు సరిగ్గా అర్థం కాని పరిస్థితి, ఎవరి మీద పూర్తిగా నమ్మకంగా వెళ్ళలేని సంకట స్థితి, ఇలాంటి అనేక రకాలైన పరిస్థితుల్లో మరి Karkataka Rashi వాళ్ళు సంచరించడం అనేది అయితే జరుగుతుంది. కొత్తగా ఏదైనా సరే ఇల్లులు కానీ ఇతరత్ర ఆస్తిపాస్తులు కానీ మార్పుల కోసం ప్రయత్నించే విధానాల్లో కానీ మరి వస్తువులు సమకూర్చుకోవటంలో కానీ ఇలాంటి అన్ని విషయాల్లో కూడా అక్టోబరు 18వ తారీఖు తర్వాత నుంచి కొంత మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక కొత్తగా వివాహం కావాలి అని కోరుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి ప్రయత్నాల్లో పెద్దగా ముందుకెళ్లే పరిస్థితి అయితే కనిపించడం లేదు.
ఏది కూడా సంబంధం పట్టాన కుదరకపోవటం, సరే మనకి నచ్చింది అనుకుంటే అవతల వాళ్ళకి నచ్చకపోవటం, అవతల వాళ్ళకి నచ్చిందంటే మనకి నచ్చకపోవటం, ఇలా సరైన కంపబిలిటీ లేకుండా కూడా సంబంధాలు తిరస్కరించబడుతూ రావటం అనేది కూడా ఈ అక్టోబర్ నెలలో ఎక్కువగానే కనిపిస్తుంది Karkataka Rashi వారికి. ఇక కొత్తగా సంతానం కావాలి అనుకునే వారి ప్రయత్నాలు అయితే కనుక ప్రస్తుతం వీరికి కూడా ఫలించగలిగే పరిస్థితి అయితే కనిపించడం లేదు. అయితే అక్టోబర్ 18వ తారీఖు దాటిన తర్వాత నుంచి ఎప్పుడైతే గురుడు కొంతవరకు రాశి చక్రంలోకి వస్తాడో అక్కడి నుంచి కొంత మంచి మార్పులు రావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఇప్పటికే మరి ఈ Karkataka Rashi యొక్క సంతానం భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది కనుక చూసుకున్నట్టయితే, సంతాన భవిష్యత్తు అయితే కనుక లేదా సంతాన పరంగా అభివృద్ధి, వారి పరంగా ఆనందాన్ని అయితే కనుక ఎంతో కొంత పొందగలుగుతారు. వారి వారి యొక్క అభివృద్ధి దినదిన అభివృద్ధి చెందాన్న స్వాగతం అనేది మనకి కొంతవరకు ఆనందాన్ని ఇస్తుంది. ఇక మన ఇంట్లో పిల్లలు ఏదైనా సరే హాస్టల్లో ఉండి చదివించడం కానీ లేదా దూర ప్రాంతాలకు వెళ్ళి చదివించడం అనేది ఇలా రెండు రకాలు ఉంటాయి. అయితే సాధ్యమైనంత వరకు కూడా బాగా దూర ప్రాంతాల్లో అయితే కనుక ప్రస్తుతం వీరికి అంత మంచి జరిగే పరిస్థితి తక్కువగా కనిపిస్తుంది. కనుక ఏదైనా సరే ఇంటికి దగ్గరలో ఉండే హాస్టల్స్ కానీ లేదా బాగా దూరం వెళ్ళని పరిస్థితుల్లో అయితే కనుక వీరిని మనం వేరే చోట పెట్టి చదివించుకోవచ్చు, అంతవరకు బాగానే ఉంటుంది. కానీ ఏదైనా సరే విదేశాలకే పంపించి చదివించాలి అనుకుంటే మాత్రం అక్కడ కొంతవరకు భంగపాటు అనేది, ఇబ్బంది అనేది ఏర్పడే పరిస్థితులు సూచనలు అయితే కనుక Karkataka Rashi వారికి అయితే ఉన్నాయి. ఇక ఇదే కర్కాటక రాశిలో మరి ఈ నెల రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎప్పుడైతే మరి అక్టోబరు 17వ తారీఖు నుంచి రవి నీచంలోకి వస్తాడు కనుక వారికి ఏదైనా సరే ముఖ్యమైన ఆశలు, మరి ఏదైనా సరే మనం పైనుండి లాబింగ్ అయినా సరే చేసుకోవాల్సిన పదవులు కానీ పొందవలసిన విధానం కానీ ఏదైనా ఉంటే అటు గవర్నమెంట్ ఉద్యోగులు అవ్వచ్చు, తర్వాత రాజకీయ రంగం వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా అక్టోబర్ 17 లోపే సాధ్యమైనంత వరకు వారి వారి యొక్క ముఖ్యమైన కార్యక్రమాలు చక్కదిద్దుకోవటం అనేది అవసరం. ఇక ఏదైతే మరి Karkataka Rashi వారికి ఈ అక్టోబర్ నెలలో 1వ తారీఖు, 3వ తారీఖు, 7వ తారీఖు, 6వ తారీఖు, 9వ తారీఖు, 12వ తారీఖు, మరి 18వ తారీఖు, 16వ తారీఖు, 21వ తారీఖు, 25వ తారీఖు, 27వ తారీఖు, 30వ తారీఖు ఉన్నంతలో కొంతవరకు కలిసి వచ్చే తేదీలుగా చెప్పవలసి ఉంటుంది. ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం ఉన్నంతలో కొంతవరకు మంచి రోజులుగా చెప్పుకోవాలి. ఇక ఈ నెలలో వీరు ఏదైనా సరే చదువుకుందాము ఒక మంత్రం అనుకుంటే గనక ఓం సర్వ సంహార కారిణ్యే నమః, ఓం సర్వ సంహార కారిణ్యే నమః, ఈ రకంగా చదువుకోవటం వల్ల ఏదైతే వారికి ఉన్న ఇబ్బందులు అంటే మనం ఇందాకే చెప్పుకున్నాం అన్ని రకాలుగా కూడా ఏదో రకంగా మానసిక ప్రశాంతత కరువు అవటం అనేది. కనుక ఆ మానసిక పరిస్థితులు ఏవైతే రాక్షసుల్లాగా అంటే ఏవైతే మనకి ప్రతికూల పరిస్థితులు రాక్షసుల్లా మనం పీడిస్తున్నాయో ఆ రాక్షసుల సంహారం కోసమే ఓం సర్వ సంహార కారిణ్యై నమః అనే అమ్మవారి మంత్రాన్ని జపించడం వల్ల కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. ఇక ప్రతిరోజు కూడా గుర్తున్నంత కాలం కూడా మరి గురువారాలు వారు స్నానం చేసే నీటిలో మంగళవారాలు గురువారాలు అంటే ఒకరోజు మనం మర్చిపోయినా కనీసం అంటే ప్రతిరోజు కూడా ఈ నల్లాలు చేసుకోవచ్చు. ఒకవేళ కనీసంలో కనీసం మంగళ గురువారాల్లో కొద్దిగా వారు స్నానం చేసే నీటిలో గంధం కలిపి స్నానం చేయటం వల్ల కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది.